Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో తులసి దామోదరుల కళ్యాణం అంటూ తులసీమాత వివాహం చేసినప్పుడు పాడుకునే పాటను పాడి వినిపించబోతున్నానండి.
దైవబలం తదేవ లక్ష్మీం
ఫ్రెండ్స్, మీకు ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కుర్యా సావధాన కులగ్నే సావధానః.
నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాం ఘనకుంభ కోమలాంగీ శ్రీవిష్ణుపత్ని భువనస్య మాతా రఘువరాజ్ఞా వరదా భవంతు.
తులసి దామోదరుల కళ్యాణం, తులసి దామోదరుల కళ్యాణం, ఈ పున్నమి రోజే తులసి దామోదరుల కళ్యాణం.
కుర్యా సదా మంగళం సావధాన కులగ్నే సావధానః. నత్వాం త్వాం కులదేవతాం చ కమలాం దివ్యేశ్వరం చాతతాం లక్ష్మీ కృష్ణ వివాహ కౌతుకమిదం చేతోహరం శృణ్వతాం తత్తైరాంజనవాం భస్మ పరిసతస్వం శంకయే
చూసిన వారికి చూసిన ఫలములు, నోచిన వారికి నోచిన వరములు, తులసి దామోదరుల కళ్యాణం, ఈ పున్నమి రోజే తులసి దామోదరుల కళ్యాణం. తులసి కోటనే వేదిక కాగా ఈ పున్నమి రోజు దామోదరుడే తరలిరాగా, తులసి కోటనే వేదిక కాగా ఈ పున్నమి రోజే దామోదరుడే తరలిరాగా.
సోదర పూజాక్షదామంగళం సమర్ప సావధాన కులగ్నే సావధాన. గంగా సింధు సరస్వతి చ యమునా గోదావరి నర్మదా కావేరీ సరయూ మహేంద్రతనయా చర్మణ్వతి వేదికా శిప్రావిప్రవతి మహాసురనదీ కాత్యాచయా గండకీ పూర్ణా పూర్ణజలే సముద్రసహిత పూజా సదా మంగళం సావధాన.
పంచవన్నెల ముగ్గులు పెట్టి పసిడి పువ్వుల పందిరి వేసి, పంచవన్నెల ముగ్గులు పెట్టి పసిడి పువ్వుల పందిరి వేసి, కార్తీకంలో కనివిని ఎరుగని కళ్యాణమునే చూడగరండి తులసి దామోదరుల కళ్యాణం, ఈ పున్నమి రోజే తులసి దామోదరుల కళ్యాణం.
అతో రామతపోవనాదిగమనం మృగకల్కనం వైదేహీ జటాయుమరణం సుగ్రీవసంఘాతం వాలీ నిగ్రహం లంకాపురీదాహనం పశ్చాత్ రామకుంభకర్ణహరణం లోకం శ్రీరామాయణం.
చూసిన వారికి చూసిన ఫలములు, నోచిన వారికి నోచిన వరములు, తులసి దామోదరుల కళ్యాణం, ఈ పున్నమి రోజే తులసి దామోదరుల కళ్యాణం.
కాశీ ఆశ్రమ పతి అదే చాదాన సాధుత్వమం దేశే స్వార్థపరాస సౌభూతి నరా ఐసా గృహస్థ జాలే బద్ధ వివాహ రూపిణి సీతా భవే సౌఖ్యత మాంగళ్య ప్రధాన్ సావద సావద సావధాన భగవాన్.
సుఖశాంతులనిచ్చును ఈ కళ్యాణం, ఐశ్వర్యమునిచ్చును, సుఖశాంతులనిచ్చును ఈ కళ్యాణం, ఐశ్వర్యమునిచ్చును. చూసిన చేసిన వినినను కలుగును పుణ్యమునిచ్చును ఈ కళ్యాణం, చూసిన చేసిన వినినను కలుగును పుణ్యమునిచ్చును ఈ కళ్యాణం.
ఫస్ట్ శివావహం పెట్టుకోవాలి. పుష్పం నెత్తి మీద పెట్టుకో, కొంచెం నెత్తి మీద అందరికీ
కార్తీకంలో కనివిను ఎరుగని కళ్యాణమునే చూడగరండి తులసి దామోదరుల కళ్యాణం, ఈ పున్నమి రోజే తులసి దామోదరుల కళ్యాణం.
వర్ధస్యమాయుష్యమారోగ్యమాయుతాం శోభమానం ధాన్యం మంగళ ఏంటి మాంగళ్య ఏతన
చూసిన వారికి చూసిన ఫలములు, నోచిన వారికి నోచిన వరములు, తులసి దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసి దామోదరుల కళ్యాణం. ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల హారతి పాటలు, తర్వాత పండగల యొక్క కథలు, సంక్రాంతి నోములు, పుష్యమాస వ్రత కథలు, ఇలా ఎన్నో నేను నా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.